శ్రీనాథ్ కన్యాస్వామి ఇంట్లో మహాఘనంగా పడిపూజ జరిగింది. స్వామి ప్రధాన అర్చకులు ఎల్బీ నగర్ అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రధాన అర్చకులు శివ ఆచార్య స్వామి చేతుల మీదుగా మా సన్నిధానం స్వాములు అందరి ఆధ్వర్యంలో మహాఘనంగా జరిగింది. అయ్యప్ప ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప స్వామి.
స్వామి అందరికి కూడా నా పేరు శివాచార్య. నేను ఎల్బీ నగర్లో అయ్యప్ప స్వామి టెంపుల్లో ప్రధాన అర్చకుని. మా అన్నయ్య వారి పరిచయంతో వీరు ఇక్కడికి మహాపడిపూజకి పిలిచినందువలన మొదటి పడిపూజ కన్యాస్వామి పడిపూజకి నేను వచ్చి ఇక్కడ పూజ చేసి వారికి ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క భక్తి మార్గంలో వచ్చి ఇలా అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని ధరించి ఆయనను ఆరాధిస్తూ చేయటం కూడా మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మన హైందవ ధర్మం అందరూ కూడా పాటిస్తూ అందరినీ కూడా ధర్మంగా నడుస్తూ అందరూ కూడా ధర్మంగా ఉండి అందరినీ కాపాడవలసిందిగా కోరుచున్నాము. స్వామి
అంటే ఇది ఎలా ఉంటుంది స్వామి? గురుస్వామి వరకు ఎలా ప్రాసెస్ ఎలా ఉంటుంది?
కన్యాస్వామి నుంచి గురుస్వామి వరకు 18 సార్లు ఉంటుంది. అంటే ఒక్కొక్క 18 మెట్లు ఉంటాయి. ఒక్కొక్క మెట్టు కూడా ఒక్కొక్క మనలో గుణం, 18 మెట్లు 18 గుణాలని ఖండిస్తూ వస్తుంది. సో అందుకు కూడా 18 సార్లు వేసిన తర్వాతనే మహాగురువు అంటారు. ఐదోసారి తర్వాత గురుస్వామి అంటారు. 18 తర్వాత గురుస్వామి మొత్తం కంప్లీట్ అవుతుంది. ఆయన 18 సార్లు వేసిన తర్వాత ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణం మనలో ఖండిస్తూ వస్తున్నాడా అయ్యప్ప స్వామి. సో అందుకు 18 సార్లు ఏమంటారు. వారందరూ కూడా వేస్తూ గురుస్వామి యొక్క మాట వింటూ గురుస్వామిని ఆరాధిస్తూ గురుస్వామి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటే కూడా వాళ్ళ దీక్ష సుఖంగా సునాయాసంగా నెరవేరుతుంది. వారి యొక్క కోరికలు కూడా అలాగే నెరవేరుతాయి. అయ్యప్ప స్వామి అనుగ్రహం కూడా ఉంటుంది. సో అందుకు అయ్యప్ప మాల వేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే.
నా పేరు శ్రీనాథ్ అండి. మేము ఉండేది వినాయక హిల్స్ ఆల్మోస్ట్ గూడ. మా గురుస్వామి వచ్చేసి వీరాచారి గారు, అర్చకులు వచ్చేసి శివ గారు. ఆ స్వామి గారు నాకు ఒక 2 మంత్స్ నుంచి పరిచయం మా తమ్ముని ద్వారా. సో నాకు చిన్నప్పటి నుంచి ఆశ అండి, అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళాలి, కొండెక్కాలి, చూడాలి, మాల ధరించాలని. సో నేను 10 ఏళ్ళ నుంచి వేచి చూస్తున్నాను. సాక్షాత్ ఈసారి అయ్యప్ప స్వామి కరుణించాడు. సో ఈసారి నాకు ఆ మహాప్రసాదం దక్కినది. సో వేసుకోవడం జరిగినది మా గురుస్వామి ఆధ్వర్యంలో. మా గురుస్వామి వచ్చేసి నన్ను చాలా మంచిగా చూసుకొని ప్రతిదీ ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏమేం చేయాలి అనేది ప్రతిదీ అన్నీ వివరించి చూపించేవాళ్ళు. సో ఈసారి కూడా ఈ మహాపరిపూజ ఆయన ఆధ్వర్యంలో జరిగిందండి. నేను ప్రతి సంవత్సరం ఇలానే వేసుకొని ఇలానే వైభవంగా ఇంకా పెద్దగా ప్రతిసారి జరిపించాలని ఆ అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాను.
ఎలా?
స్వామి శరణమయ్యప్ప.
రైట్.